ఆయన చెబుతున్నాడు
ఎన్ని కావాలా?
డయాస్ మీద ఉన్నావు కదా. డిఎం ప్రొక్యూర్మెంట్ ఆరు వేలు కొంటే తృప్తి రాదు, తొమ్మిది పన్నెండు పెట్టాలి. పర్చర్ వాళ్ళు పన్నెండు లేదు ఆరు వేలు పెట్టము, వాళ్ళకంటే మన వెరైటీ లేదు వాళ్ళకి. మనమే మనకిక్కడే చెప్పలేదు కరెక్ట్.
చెప్పాను నేను అప్పుడు ఆయన అడిగాను.
తొమ్మిది చేయండి, మొన్న కూడా తొమ్మిది చేయండి, తొమ్మిది పన్నెండు చేయండి. రాజమండ్రితో కూడా మాట్లాడతాను. కొద్దిగా క్వాంటిటీ పెంచితే బెటర్ కదా.
మూడు వందలు తెప్పిస్తాను.
మీరు ఎన్ని చెక్కులు చేయగలుగుతారు రోజు?
మూడు వందలు చేస్తాను.
ఐదు వందలు ఎందుకు చేయకూడదు?
ఐదు వందలు అది లేకుండా మామూలుగా వేసుకుంటా మార్కింగ్ వేసుకుంటా పోతే ఐదు వందలు కాదు వెయ్యి చేస్తాం. అది కాదు, స్కాన్ చేయాలి, స్కాన్ చేయాలి.
మీరు బైరంటే ఎట్లా? మార్కెట్ ద్వారా విడిగా అయితే ఎక్కడ?
నేను డైరెక్ట్ ఇరవై సంవత్సరాలు ఇప్పుడు ఇవన్నీ ఇది ఇది నాసి చేస్తా ఉన్నారు.
ఎక్కడో ఫైవ్
ఏమంటే ఫస్ట్ పికింగ్ సెకండ్ పికింగ్ అరవై రూపాయలు పడతాయి.
డౌన్ చేయరా? అవును సార్.
అది కాదు, మనం రైతులకు డబ్బులు ఇవ్వాలి కానీ గవర్నమెంట్ యాభై కోట్లు ఏమవుతుంది పెట్టుకుంటాం, ఏమవుతుంది గవర్నమెంట్?
సెవెన్ పెట్టు.
ఇది అయిపోయింది, ఇది అయిపోయింది.
అయిపోయినాయా? ఎంత వేసాం?
కాదు కాదు కాదు, చూడు చూడే.
వేయలేదా?
అయ్యో ఎవరు మటాపా వేసారు ఇక్కడ దాకా? మూడు చెప్పులు ఉన్నాయి ఇక్కడ.
పన్నెండు చేయమన్నారు, తొమ్మిది వేలు పన్నెండు వేలు.
వేసుంటే మళ్ళీ వాటికి రెస్ట్
ఒక
తీసుకుంటే ఓకే. ఇవి వచ్చింది అనుకోండి, రేపు బెయిల్ ప్యాకింగ్ మీద దాంట్లో పడింది అనుకోండి, ఆ కేసు కేసు మొత్తం కాల్ చేస్తాం.
అవును
అది.
నల్లబర్లి వేసినటువంటి రైతాంగాన్ని ఆదుకోవటం కోసం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి చొరవతోటి, అచ్చెన్నాయుడు గారి యొక్క ప్రోద్బలంతో రాష్ట్రంలో ఉన్న నల్లబర్లి రైతుల దగ్గర ఉన్నటువంటి నిల్వలు మొత్తం తొమ్మిది వేల రూపాయలు, పన్నెండు వేల రూపాయలు కొనటానికి ప్రభుత్వం ముందుకు రావటం జరిగింది.
కిందకన్నా వాసు పైకి కింద కొంచెం పైకన్నా వాసు, కిందకన్నా ఫక్రుద్దీన్ గారు
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కంపెనీలు గతంలో గత సంవత్సరాన్ని గత సంవత్సర రేట్లను పోల్చుకొని ఈ సంవత్సరం రైతులు ఎక్కువ మంది ఈ నల్లబర్లి వేయటం జరిగింది.
కొంచెం పైకన్నా, మీ కిందకన్నా ఫక్రుద్దీన్
కొన్ని కంపెనీలేమో బాండ్ పేపర్ మీద సంతకం లేకపోయినా ఓరల్గా చెప్పి రైతులను నమ్మించి కూడా ఎక్కువ ఎకరాలు పెంచేటువంటి దానికి కొన్ని కంపెనీలు ప్రోత్సహించింది. దాని ఫలితంగానే ఈరోజు నల్లబర్లి ఎక్కువ ఏరియా వేయటం కూడా జరిగింది.
నువ్వు పైకన్నా,
పదమూడు మండలాల్లో డెబ్బై రెండు గ్రామాల్లో వేశారు. తొంభై తొమ్మిది వేల క్వింటాళ్ళు ఈరోజు రైతుల దగ్గర ఉంది.
మీరు డౌన్ చేయండి.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చొరవ, రైతు పక్షపాతి ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారు రైతులను ఆదుకోవాలి. అనుమతి లేకపోయినా వేసినటువంటి రైతులను ఆదుకోవడం కోసం ఈరోజు మార్క్ఫెడ్ని రంగప్రవేశం చేసి కొనుగోలు చేయటం జరుగుతూ ఉంది.
ఓ కిందకన్నా, నువ్వు కూడా కొద్దిగా
భవిష్యత్తులో నల్లబర్లి వేయొద్దని కూడా ప్రభుత్వం స్పష్టంగా చెప్తా ఉంది. కాబట్టి రైతులను ఆదుకోవటం కోసమే ఈరోజు మార్క్ఫెడ్ ద్వారా రైతుల దగ్గర ఉన్న నిల్వలు మొత్తం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవటం జరుగుతుంది. కాబట్టి రెండో సెంటర్ కూడా నేను ఈరోజు కలెక్టర్ గారితో, మినిస్టర్ గారితో, అచ్చెన్నాయుడు గారితో కూడా మాట్లాడటం జరిగింది. చిలకలూరుపేట కూడా రెండో సెంటర్ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. వీలైన వరకు ఆరు వేలు కాకుండా తొమ్మిది తొంభై రూపాయలు క్వింటాలు కిలో నూట ఇరవై రూపాయలు కొనుగోలు చేసేటువంటి దానికి మార్క్ఫెడ్ ద్వారా ప్రభుత్వం కూడా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. రైతులు కూడా క్వాలిటీ ఎక్కడికక్కడ వారు కూడా గ్రేడ్ చేసుకొని టాప్ క్వాలిటీ, మీడియము, లో అన్నీ మిక్స్ చేసి రేటు తగ్గించుకునేటువంటి పరిస్థితి రాకుండా ఏ గ్రేడ్కి ఆ గ్రేడ్ తీసుకొచ్చినట్లయితే రైతుకు కూడా ఎక్కువ ధర వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా కోరుతాం.